నిజాయితీకి నిలువెత్తు స్ఫూర్తి. మూడుసార్లు ప్రధాని పీఠాన్ని అధిరోహించిన మహోన్నత వ్యక్తి. అణువణువునా దేశభక్తి, ఆత్మవిశ్వాసంతో ప్రగతి రథాన్ని ముందుకు నడిపిన ధీశాలి. అటల్ బిహారీ వాజ్పేయికి శతజయంతి నివాళి.
లోకమంతా క్రీస్తు సంబర వేడుకైన వేళ విశ్వాస అంబరమైన ధర్మగీత కృష్ణ ప్రబోధంలాగా ఒక జ్ఞానతత్వ వేద వాక్యంలాగా వినిపిస్తుంది ఆదర్శనీయ పాలక మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ఆ వచోశక్తి. వ్యక్తిత్వ వైభవ ప్రాభవ సుగుణాల శీలిగా, దక్షత రక్షణల నాయకత్వ దీశాలి, ధర్మరాగ కర్మయోగి డాక్టర్ అటల్ బిహారీ వాజ్పేయి. భారతరత్నగా మనకి భారతీయత శక్తిగా ఎప్పుడూ కూడా చిరస్మరణీయుడు. విలువల వెలుగుల ఆ విశ్వ ఆదర్శనీయ లోక నాయకత్వ మార్గదర్శకం ఎప్పటికీ చిరస్మరణీయమే. వాగ్దేవి అనుగ్రహ వాగ్దాటిగా, రచనా మేటిగా, వచో యశస్విగా, మృదు మనస్విగా, మేధావి, అసాధారణ రాజకీయ గళ నాయకత్వ పరిమళం డాక్టర్ వాజ్పేయి. సమర్థ పాలన జననాయక ఆ స్వర్ణ చతుర్భుజ రహదారులు ఎప్పటికీ కూడా మన్ని సన్మార్గం వైపు ఆహ్వానిస్తూనే ఉంటాయి. పదవైభవ మోహం తప్ప పదవీ వ్యామోహం ఏమాత్రము లేని కార్యదీక్ష దక్షత ఆ కర్మయోగ్యం, అదే వాజ్పేయి తత్వం. విశ్వమంత ఎత్తు విశ్వ ఆదర్శ నాయక యోధుడిగా స్ఫూర్తివచో మేటి, ప్రధాని పదవికి వన్నెల కిరీటి వాజ్పేయి. జ్ఞాన కమలంగా, భారతీయత సహృదయంగా ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడు. అటువంటి ఆ విశిష్ట వ్యక్తిత్వం అది ఈ సందోహ కాలంలో సందిగ్ధ వేళలో సంవిధాన సన్మార్గం కోసం ఆయన మై కౌన్సీ రాహుపర్ చలు అన్నటువంటి ఆ విశిష్టమైనటువంటి ఆయన కవితకి స్వేచ్ఛానువాదంగా ఏ దారిలో ఎటు వెళ్ళను అని నే వినిపించినటువంటి నా కవిత ఆ బాధ్యతని నేను ఎలా మరువగలను? ఎందుకంటే ఈ సందోహ కాలంలో సందిగ్ధ వేళలో సంవిధాన మార్గం ఆయన యొక్క వాజ్పేయి యొక్క ఆ ఆదర్శ తత్వమే అని చెప్పచ్చు.
అంతేకాదు, నాకు మరొక అవకాశం ఎలాంటిదంటే, దూరదర్శన ఆహ్వానంపై ప్రశ్న మంచిలో ఆహ్వానంపై పాల్గొనడానికి వెళ్ళినప్పుడు, ఆ ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయన్ని కలుసుకోవడం, నా కవిత్వాన్ని ఆయనకి వినిపించడం, ఆ బాధ్యత కూడా ఎలా విస్మరించగలను. అటువంటి విశ్వాదర్శమైనటువంటి ఒక వ్యక్తిత్వం అవి మరొకసారి నాకు ఆకాశవాణి వింజమూరు లక్ష్మి గారి వర్తమాన కార్యార్థమై కలిసినప్పుడు ఆ క్షణాలను కూడా విస్మరించలేను. అటువంటి ఒక విశిష్ట వ్యక్తిత్వం, విశ్వాదర్శ యశస్విగా, జనహిత మార్గదర్శిగా, ఒక్క ఓటు కోసం ఎప్పుడూ కూడా రాజీ పడక ఆ పదవీ త్యాగం చేసినటువంటి ఒక ఆదర్శశీల విశిష్టతగా చిరస్మరణీయుడు అటల్ బిహారీ వాజ్పేయి. ఆయన జయంతికి విశిష్టమైనటువంటి ఒక సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.